మీకు ఇష్టమైన వ్యక్తి మిమ్మల్ని పదే పదే తలుచుకుంటున్నారు అని తెలుసుకునే ముఖ్యమైన మూడు గుర్తులు. చాలామంది గురువుగారు మేము పూజలు పరిహారాలు చేసుకోలేకపోతున్నాము, ఒక మంచి స్విచ్ వర్డ్స్ ఉంటే చెప్పండి, అఫర్మేషన్స్ గురించి చెప్పండి అని చెప్పి చాలామంది కూడా అడుగుతున్నారు. అందువల్ల అందరికీ యూజ్ అయ్యేలాగా మేము స్విచ్ వర్డ్స్ చాలా వరకు కూడా చెబుతున్నాము. అలాగే ఈరోజు మన వీడియోలో చూడబోయేది ఏంటి అని అంటే, మన మనసును బట్టి, అంటే మన మనసులోని ఆలోచనలను బట్టి మనకి ఇష్టమైన వాళ్ళు మన గురించి అనుకుంటున్నారా లేదా అనే కొన్ని విషయాలని మనం ఎలా కనుక్కోవాలి, అలాంటి ఒక అద్భుతమైన విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ప్రీవియస్ ఒక video పెట్టాము, ఎవరైతే నీతో మాట్లాడాలి అనుకుంటున్నావో వాళ్ళని మనసులో అనుకొని ఈ స్విచ్ వర్డ్ రెండు నిమిషాలు అనుకొని చూడండి, కొద్ది క్షణాల్లో మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు అని చెప్పి ఒక video పెట్టాము. అది కూడా ఒక స్విచ్ వర్డ్తో ఉంది. ఆ వీడియోకి చాలామంది కూడా రెస్పాన్స్ అయ్యి, గురువుగారు నిజంగా మేము ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నాము, మాకు జరగని, మా గురించి ఫోన్ చెయ్యని, మాతో మాట్లాడని వాళ్ళు కూడా మాతో మాట్లాడుతున్నారు అని చెప్పి కొంతమంది చెప్పడం జరిగింది. అలాగే చాలామందికి మంచి రిజల్ట్ రావడం కూడా జరిగింది. అందులో ఒక ఆమె అయితే ఏమన్నారంటే, మా హస్బెండ్ ఎన్నో రోజుల నుంచి మా దగ్గర నుండి దూరం అయ్యారు, మీరు చెప్పిన పరిహారం చేశాను గురువుగారు, ఇరవై నాలుగు గంటల్లో ఆయన మాకు ఫోన్ చేశారు, అంతేకాకుండా మా హస్బెండ్ ఒకరితో కబురు కూడా పంపించాడు అని చెప్పడం జరిగింది. నిజంగా మేము చెప్పే పరిహారాలన్నీ కూడా మీరు నమ్మకంతో చేస్తే గనక ఏదైనా సరే మన మైండ్లో మనం ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి ఆలోచిస్తే గనక అది ఖచ్చితంగా జరుగుతుంది. ఏదైనా నమ్మకంతో మనస్ఫూర్తిగా నమ్మి చెయ్యాలి అంతే. అటువంటి ఒక ముఖ్యమైన విషయం ఇది. మనకి ఇష్టమైన వాళ్ళు ఎంతోమంది ఉంటారు, కొంతమంది దూరంగా ఉంటారు. మన నుంచి ఏదో కావాలని ఒక యుగో కోసమో లేదంటే ఒక మిస్అండర్స్టాండింగ్ తోటి మనకి దూరంగా ఉన్నా కూడా మనం వాళ్ళని వదులుకోలేకపోతుంటాం. వాళ్ళు మన గురించి ఏమైనా అనుకుంటున్నారా లేదంటే గనక మనకి తెలియకుండానే మన గురించి కొంతమంది మాట్లాడుకుంటూ ఉంటారు. అటువంటి టైంలో మనకి కనిపించే ఒక సిమ్టమ్స్ అని కూడా అనుకోవచ్చు. అంటే మన మనసుకి తెలుస్తుంది అన్నమాట. ఈ సిమ్టమ్స్ జరుగుతూ ఉంటే నిజంగా మనల్ని ఎవరో అనుకుంటున్నారు లేదా తలుచుకుంటున్నారు అని అనుకోవడానికి ఇప్పుడు నేను ఒక మూడు విషయాలని మీకు చెబుతాను. అవి గనక మీ లైఫ్లో జరుగుతూ ఉంటే మనకి ఇష్టమైన వాళ్ళు మన గురించి పదే పదే అనుకుంటున్నారు, అలాగే తలుచుకుంటున్నారు అని కూడా మనం అనుకోవచ్చు. ఎవరైతే ఇటువంటి ప్రాబ్లమ్స్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మన వీడియోస్ ఉపయోగపడాలి అని అనుకుని మనం అందరికీ ఈ వీడియోని షేర్ చేద్దాం. అలాగే ఒక ఆమె పెట్టిన కామెంట్ గురించి మీకు చెబుతాను. Thank you గురువు గారు, త్రీ ఇయర్స్ నుంచి మాట్లాడని నా భర్త కాల్ చేసి మాట్లాడాడు. ఇంతటి గొప్ప విషయం చెప్పినందుకు thank you గురువుగారు, ఇంతటి రహస్యం చెప్పినందుకు, ఇలాంటి video చేసినందుకు ధన్యవాదాలు గురువుగారు. ఆ దైవం మీతో ఇలాంటి video చెప్పించినట్టు అనిపిస్తుంది. Thank you గురువుగారు, ఇలాంటి వీడియోస్ ఇంకా చెయ్యండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పి ఒక ఆమె మెసేజ్ పంపించారు. ఇది నిజంగా చాలా పెద్ద అద్భుతం. నిజంగా ఏదైనా సరే మనం నమ్మకంతో చేస్తే జరుగుతుంది అని చెప్పి మన మైండ్లో మనం ఎక్కువగా పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటామో అవన్నీ ఖచ్చితంగా జరుగుతాయండి. అటువంటి ఒక విషయాన్ని ఇప్పుడు నేను మీకు షేర్ చేయబోతున్నాను. సాధారణంగానే మనం అందరం కూడా అనుకుంటూ ఉంటాం, వీళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారు, అసలు మనల్ని వాళ్ళు తలుచుకుంటున్నారో లేదో అని చెప్పి మనసులో తెగ ఆలోచిస్తూ ఉంటాము. అది ఎవరైనా కావచ్చు, మన పేరెంట్స్ అయినా కావచ్చు, మనల్ని లవ్ చేసే వాళ్ళైనా సరే. అంటే లవర్స్ ఉంటారు, విడిపోయి ఉంటారు, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల చాలా దూరంగా ఉండి ఉంటారు. కానీ వాళ్ళు కలుసుకోవాలని, కలిసి ఉండాలనే ఆలోచన అందరికీ ఉంటుంది. అందువల్ల అలాంటి వాళ్ళు అయినా కానీ ప్రేమతో ఉండే వాళ్ళు ఎవరైనా సరే మన మనసులో బాగా పాతుకుపోయిన ఇష్టమైన వాళ్ళు దూరమైనప్పుడు మనం చాలా బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వారి కోసం ఇప్పుడు నేను చెప్పే ఈ మూడు సంకేతాలు, గుర్తులు అనేవి కూడా నిజంగా మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ సంకేతాలు ఎందుకోసం, ఎవరి కోసం, ఎలాంటి వాళ్ళ కోసం అని అంటే కనుక నిజంగా ప్రేమతో ఉన్న వాళ్ళకి, నిజాయితీగా ఆలోచించే వాళ్ళకి మనం ఎప్పుడైతే వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళు బాగుపడాలి అని చెప్పి మనం కోరుకుంటూ ఉంటాం, అటువంటి వాళ్ళందరి కోసం ఈ video అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే చాలామందికి కూడా మనసులో మన మనసును బట్టి మనం ఏదైతే పదే పదే అనుకుంటూ ఉంటామో ఎక్కువగా కోప్పడుతూ ఉంటే నిజంగా కోపంగానే ఉన్నట్టుగానే అనిపిస్తూ ఉంటుంది. మనం పాజిటివ్గా ఎక్కువగా అనుకుంటూ ఉంటే కనుక పాజిటివ్ అయిన విషయాలే జరుగుతూ ఉంటాయని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అలాగే మనం చేసే ప్రతి ప్రక్రియలోనూ కూడా ఒక మంచి విషయం అనేది ఉంటుంది. అందువల్ల మనం ఎప్పుడూ కూడా మంచిగా ఆలోచిస్తూ ఉండాలి అని చెప్పి పెద్దలు చెబుతూ ఉంటారు. అలాగే ఇప్పుడు ఎదుటి వాళ్ళు మనల్ని ఇష్టపడే వాళ్ళు మన గురించి అనుకుంటున్నారు అని తెలియజేసే మూడు సంకేతాలు ఏంటి అని అంటే, ఒకటి కల అంటే డ్రీమ్. కలలో మనకి అనిపిస్తూ ఉంటుంది. మనం వాళ్ళ గురించి ఆలోచించి ఉండడం కానీ ఏమీ చెయ్యం. నిజంగా బాగా డీప్ స్లీప్లో ఉంటాం. డీప్ స్లీప్ అంటే రాత్రి రెండు గంటల నుంచి, అంటే మిడ్ నైట్ రెండు గంటల నుంచి తెల్లవారుజామున ఐదు గంటల లోపు గనక ఎవరి గురించి అయితే మనం అనుకోకుండా వీళ్ళు మనతో మాట్లాడతారేమో అని అనుకోకుండానే వాళ్ళు మన కలలోకి వచ్చారు అని అనుకోండి, వాళ్ళు మన గురించి ఆలోచిస్తున్నారని అర్థం. మనం వాళ్ళ గురించి అనుకోము, కానీ మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటే కనుక అవే మన కలలోకి వస్తూ ఉంటాయి. కానీ మనం అనుకోకుండా ఎదుటి వాళ్ళు మన గురించి అనుకుంటున్నారు అనుకోండి, ఒక పర్టికులర్ పర్సన్ ఎవరైనా సరే, అమ్మా నాన్న కానీ ఎవరైనా మన గురించి అనుకోవడం, ఒక ఫ్రెండ్స్ కానీ ఒక రిలేటివ్స్ కానీ ఎవరైతే మన గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారో వాళ్ళు మన కలలోకి వస్తారు. అందువల్ల అప్పుడు మనకి అనిపిస్తుంది ఇలాగా మన గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు అని చెప్పి నిజంగా కొన్ని మనకు కలల రూపంలో తెలుస్తాయి. కొన్ని కలలు అయితే మనకు గుర్తుండవు. కాకపోతే ఇలాంటి కలలు మాత్రం మనకు ఎవరైతే కలలో కనిపిస్తున్నారో చక్కగా క్లియర్గా గుర్తుంటుంది. అప్పుడు మనం అనుకోవచ్చు వాళ్ళకి మన మీద ప్రేమ ఉంది అని చెప్పి కనిపెట్టడానికి ఈ కలల రూపంలో కూడా మనం గుర్తుంచుకోవచ్చు. ఇక రెండవ విషయం ఏమిటి అంటే, ఒక వ్యక్తి సాధారణంగా నార్మల్గా ఉంటూ ఉంటారు. వాళ్ళు చాలా రిజర్వ్ టైప్ అనుకోండి, ఎక్కువగా మాట్లాడరు, ఎక్కువగా వాళ్ళకి కోపం అనేది రానే రాదు అన్నమాట. ఓ పక్కన మనకు ఇష్టమైన వాళ్ళు ఎవరైనా సరే మన గురించి ఆలోచిస్తూ ఉన్నారనుకోండి, మన బిహేవియర్ అనేది మారుతుంది. కోప్పడిన వాళ్ళు ఎక్కువగా కోప్పడడం, సంతోషపడని వాళ్ళు ఎక్కువగా సంతోషపడడం, ఎక్కువగా మాట్లాడని వాళ్ళు ఎక్కువగా మాట్లాడడం, ఇలాంటి బిహేవియర్ అనేది కూడా మారడానికి అవకాశం ఉంటుంది. ఎందువల్ల అంటే మనకి ఇష్టమైన వాళ్ళు మనల్ని అనుకుంటున్నారు అని చెప్పే ఒక సిమ్టమ్ అనేది గుర్తుంచుకోవడానికి ఇలాంటి ఒక విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవచ్చు.
ఎప్పుడైతే వాళ్ళ బిహేవియర్ మారుతుందో, మనం ఇలా ఉండడమే కరెక్ట్ అని భావిస్తారో అప్పుడు మనకు అర్థమవుతుంది. రోజు కూడా చాలా సైలెంట్గా ఉండే ఒక అమ్మాయి ఈరోజు ఏంటి చాలా హ్యాపీగా ఉంది, చాలా వరకు కూడా నవ్వుతూ మాట్లాడుతూ ఉంది, అందరితోటి చాలా క్లోజ్గా ఉంటుంది. అసలు రోజులో ఒక్కసారి కూడా నవ్వనే నవ్వదు. కానీ ఎవరో ఒకళ్ళు తనకి గుర్తుకు వచ్చి మనసులో హ్యాపీ మూమెంట్స్ గుర్తుకు తెచ్చుకొని అందుకే వాళ్ళు అలా బిహేవ్ చేస్తారు. ఎదుటి వాళ్ళు అలా ఉంటే ఒక పాజిటివ్ వైబ్స్ అనేది మనకి కలుగుతుంది. మనకి ఏదో మంచి జరుగుతుంది, ఎవరో మన గురించి చాలా బాగా మాట్లాడుకుంటున్నారు, పదే పదే మన గురించి అనుకుంటున్నారు అని అనుకుంటున్నప్పుడు మన బిహేవియర్లో కూడా చాలా వరకు చేంజెస్ వస్తూ ఉంటాయి. అలాగే మూడవ విషయం ఏమిటి అంటే, సాధారణంగా మనం ఒక ఆఫీసులో ఉంటాము, లేదంటే గనక లేడీస్ అనుకోండి వంట చేస్తూ ఉంటారు. మనకి సడన్గా వచ్చేసి ఒకళ్ళు మన మైండ్లో గుర్తుకు వస్తూ ఉంటారు. ఎవరో పాత స్నేహితులు కానీ లేదంటే ఎవరైనా మన మైండ్లో వారి గురించి మనం ఆలోచిస్తున్నామనుకోండి, వాళ్ళు కూడా అదే టయానికి అక్కడ ఆలోచించబట్టే మనకు అనిపిస్తుంది. ఇలా ఎందువల్ల అంటే మనకి ఇది ఆలోచన లేకపోయినా సరే వాళ్ళు ఆలోచిస్తే గనక అటువంటి రియాక్షన్ అనేది మనకి కూడా కలుగుతుందన్నమాట. వాళ్ళు ఆలోచించగలుగుతున్నారు, అలాగే మన గురించి మాట్లాడుకోగలుగుతున్నారు అని చెప్పి ఒక ఆలోచన అనేది వస్తుంది. అంతేకాకుండా పద్దాక మనకి ఇంట్లో ఉన్నప్పుడు ఎడం కన్ను కానీ కుడి కన్ను కానీ కొట్టుకుంటూ ఉంటుంది. మనం అనుకుంటాం కుడి కన్ను కొట్టుకుంటే మంచిది కాదు అని. అలా కాకుండా మనకి ఎడమ కన్ను కానీ కుడి కన్ను కానీ ఏదైనా సరే పదే పదే కొట్టుకుంటూ ఉన్నాయనుకోండి, దానికి ఇది కూడా ఒక రీజన్. అంటే మనకి ఇష్టమైన వాళ్ళు మన గురించి ఆలోచిస్తూ ఉన్నా కూడా ఆ వైబ్స్, ఆ వైబ్రేషన్ అనేది మన వరకు వస్తుంది. అందువల్ల మన ఆలోచనలు వాళ్ళ ఆలోచనలు ఒకేలాగా ఉంటాయి. మనకి మనం ఎప్పుడూ కూడా ఏమనుకుంటామంటే మనకి ఇష్టమైన వాళ్ళు మన దగ్గర ఉండాలి, వాళ్ళు ఏమనుకుంటున్నారో తెలుసుకోవడానికి అసలు అనుకుంటే చాలు అని కూడా కొంతమంది అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ విషయం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇదండి ఈరోజు మన video. మీ అందరికీ ఈ video ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అప్పటిదాకా సర్వే జన సుఖినో భవంతు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.